అందరి కాళ్ళు చేతులు విరగొట్టండి బ్లాక్ స్క్వాడ్ ఇచ్చి ట్రైనింగ్ పోలీస్ అంటే వీళ్ళకి ఏంటని తెలియాలి సార్ కుర్రాళ్ళు ఏదో తొందరపడ్డారు వాళ్ళతోనే ఉన్నతను సార్ చనిపోవడం వల్ల రెచ్చిపోయారు నేను మాట్లాడి బయటికి రమ్మంటాను సార్ ఫోర్స్ లా క్లాస్ టీఆర్ఎస్ ఎలా నడ డిసిప్లిన్ గా ఎలా ఉండాలో అందులో మీరు ఇంటర్ఫేర్ అవ్వద్దు అయ్యా మీరు పోర్షన్ తీర్చండి ఎవరు కొడుతున్నారు చెప్తుంటే ఈడిలో అతను చనిపోయాడు వీళ్ళందరూ ఆందోళన చేస్తున్నారు అందుకేనేయ్యా పోలీసులు రప్పించాం పద్దెనిమిది మందికి గాయాలు హాస్పిటల్ లో మిగతా వాళ్ళు ఇక్కడే ఉన్నారయ్య సిటీజీ పోలీస్ జాబ్ లో జాయిన్ అయినప్పుడు మీరు చేసిన మొదటి సంతకం ఏంటో తెలుసా మీకు పోలీస్ ట్రైనింగ్ లో నువ్వు అచ్చినా కూడా నీ చావుకి మేము ఎవరు కారణం కాదని నువ్వు చేసిన మొదటి సంతకం అదే నీ ఫిట్నెస్ అదే నీ మొదటి అర్హత ఒక సావు చూసి నువ్వు భయపడ్డా ఏదైనా ఒక సిచ్యువేషన్ నువ్వు ఆవేశపడ్డా యు ఆర్ అన్ఫిట్ ఫర్ దిస్ జాబ్ మీరు ఈ పోలీసు ఉద్యోగానికి అర్హత లేని వాళ్ళు రంగంలో చావటానికి ఎందుకు భయం రంగమేరా మనకు అమ్మ నన్ను వదిలేస్తే నేను ఇప్పుడే గ్రౌండ్లో చావడానికి రెడీ ఒక్కో పోలీసు వాడి చివరి కోరిక అదే ఉండాలి కానీ మీరేంటంటే ఇక్కడ కలవరం చేస్తున్నారు సార్ శిక్షణ కోసమో చావు కోసమో మేము భయపడట్లేదు ఈ గ్రౌండ్ లో చనిపోయిన వ్యక్తి ఆవేశపడి చనిపోలేదు లంచం ఇవ్వలేనని చెప్పి పరిగెడుతూ నా కళ్ళ ముందే చనిపోయాడు ప్రాణం ఇచ్చి ఈ శిక్షణను పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం లంచం తీసుకోకుండా ఈ పిఆర్ఎస్ నడపడానికి మీ కార్యవర్గాన్ని మీరు సిద్ధం చేయండి అయితే ఇన్నాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ జరగలేదు డబ్బులు వసూలు చేయడమే జరుగుతుంది కాదు పోయి పోయి ట్రైనింగ్ కురాల దగ్గర డబ్బులు వసూలు చేసేది మరి వాళ్ళు ఎలా మీకు రెస్పెక్ట్ ఇస్తారు చా ఇవన్నీ ఏంటో మీరు ఆ ఇన్స్పెక్టర్ రిప్లై తీసుకోండి రిప్లై మాత్రం సరిగ్గా రాలేదో సివియర్ యాక్షన్ అగేన్స్ట్ యు ఇక ఏ స్క్వాడ్ లోను కలిసి ఉన్నవారు కలిసి ఉండొద్దు అందర్ని చేంజ్ చేసేయండి ఎస్పెషల్లీ ఆ ఏడీస్ ముందు చేంజ్ చేయండి ఎవరెవరు చెప్పిన మాట వినరో వాళ్ళకి సివియర్ పనిష్మెంట్స్ ఇవ్వండి ఎవరైనా ఆఫీసర్స్ ఇకపై డబ్బులు తీసుకున్నారని నాకు తెలిసొచ్చిందో ఎవరిని సస్పెండ్ చేయకుండా వదలను ఇంక్లూడింగ్ యూర్ సెల్ఫ్ స్క్వాడ్ కోసం ఎయిటీ ఫైవ్ బ్యాచ్ నుంచి రెడీ అని చేసారా అవునయ్యా ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరితో ఒక స్క్వాడ్ రెడీ చేయండి దానికి చెలమయ్యను ఏడీగా పెట్టి ఆనంద్ ఆ ఇతర కుర్రాళ్ళు ఉండేలా చూసుకోండి అలాగే చేస్తానయ్యా నా కాకి చొక్క పోయినా సరే వాడు కాకి చొక్కతో ఎలా బయటకెళ్తాడో చూస్తాడు రాయ్ ఇక్కడ నుంచి మీ స్క్వాడ్ బార్ చేశాం ఎవరెవరు ఏ స్క్వాడ్లో లో ఉన్నారో ఇప్పుడు నేను పేర్లు చదువుతాను పేరు చదివిన వాళ్ళు వెనక్కి వెళ్ళి నిలబడండి ఆనంద్ సన్ ఆఫ్ రాజేంద్ర నువ్వు పదో స్క్వాడ్ ఖాదర్ బాషా సన్ ఆఫ్ సలీం నువ్వు పదో స్క్వాడ్ మురళి సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం నువ్వు పదో స్క్వాడ్ అటెన్షన్ మీ అందరికి స్క్వాడ్ మార్చడమైంది రేపటి నుంచి కొత్త ఏడీఏ వస్తారు జాగ్రత్తగా నడుచుకోండి అవుట్ త్వరలో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఫిట్టింగ్ పని చేయడానికి మనుషులు నువ్వు ఒక పని చేయి స్క్వాడ్ ని తీసుకువెళ్ళి ఆ పని చేయించు చెత్త ఏరడానికి టాయిలెట్లు క్లీన్ చేయడానికి ఇంకా పిఆర్ఎస్ ని ఓడవడానికి ఈ పనులన్నీ చేయి మర్చిపోయాను ఈ బ్యారీ చెట్లన్నిటికీ సున్నం కొట్టించు ఎందుకంటే వీటికి మీరే కరెక్ట్ ఇద్దరం డిపార్ట్మెంట్ లో ఒకేసారి జాయిన్ అయ్యాం నేను ఇన్స్పెక్టర్ గా నీ కళ్ల ముందున్నాను మరి నువ్వు జింకా హెడ్ గా అలాగే ఉన్నావు ఈ సమస్యలకు నువ్వు ఓ కారణం అని నాకు తెలుసు నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు టాపిక్ అదే మిమ్మల్ని మంచి స్క్వాడ్ గా తీర్చిదిద్దుతుంది ఎంతసేపు అలా వేస్తూ ఉంటావురా రా త్వరగా పూర్తి చేసుకున్న చాలా పనులున్నాయి రే మురళి కాస్త ఒళ్ళుంచి పని చేయరా సరేలే అది నీ వల్ల కాదు కానీ కాని రే ఈ చెత్త తీసే బకెట్ లో ఇది నాలుగైదు రోజులుగా ఈ పని చేయమంటున్నారు ఎప్పుడు గ్రౌండ్ కి వెళ్ళాలి ఫైనల్ పీరియడ్ కి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఇకపోయినా అతను మిమ్మల్ని పరేడ్కి ఏం పిలుస్తాడు రా పరేడ్కి దొడ్లు కడుక్కుంటా గోళ్ళకు సొన్న వేస్తూ ఉండాలా దీనికి కష్టపడి పని కొంచెం ఆ పనికంటే ఈ పని మంచి పనే కదరా అయ్యా మమ్మల్ని మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నారా మేమేం తప్పు చేసామయ్యా ఏం తప్పు చేశారా వాళ్ళకు రావాల్సిన లక్ష రూపాయలు రాబడిని పోగొట్టి ఏం తప్పు చేశామని నన్ను అడుగుతున్నావా మాకు న్యాయం అనిపించింది మేము అడగకూడదా పోలీస్ అంటే ఏమిటి నీతి న్యాయం ధర్మం అని బయట నిలబడి మాట్లాడతారే అదే విధంగా లోపల కూడా మాట్లాడతారనుకుంటున్నావా ఇక్కడికి వచ్చి ఎవడైనా అలా మాట్లాడితే బూటు కలుతూ తొక్కి చంపేస్తారు ఇప్పుడు మాత్రం మిమ్మల్ని ఊరికే వదిలేశారు అనుకుంటున్నావా మిమ్మల్ని బ్యాక్ స్క్వాడ్ చేయడం కోసమే ఇలా వయసు అయిపోయిన వాళ్ళను మీ టీంలో కలిపి చెత్త తీయడానికి దొడ్లు కరగడానికి ఉపయోగించుకుంటున్నారు అయ్యా స్క్వాడ్ అంటే ఏంటయ్యా మీ పర్ఫార్మెన్స్ సరిగా లేదు మీ పరేడ్ సరిగా లేదని మిమ్మల్ని ట్రైనింగ్ లో ఫెయిల్ చేస్తారు బ్యాక్ స్క్వాడ్ అని చెప్పి మీకు ఇంకో మూడు నెలలు ట్రైనింగ్ ఇస్తారు అక్కడ కూడా ముత్తు ఏ వస్తాడు అందులో మీరు పాస్ అయి తీరాలి లేదంటే అర్హత లేని వాళ్ళు అని చెప్పి ట్రైనింగ్ నుంచి బయటకు పంపేస్తారు అయ్యా పరేడ్ మేము బాగా చేస్తాం కదా పరేడ్ అనేది కేవలం మీరిద్దరు మాత్రమే